ప్రధానంగా వాళ్ళు చేసే అటువంటి రిలే నిరాహార దీక్షలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల మంది ఆర్టిజన్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఈ ఆర్టిజన్ కార్మికులు ఉత్పత్తిలో భాగమవుతా ఉన్నారు. కరెంటు ఉత్పత్తి చేసే అటువంటి దాంట్లో కీలకంగా పనిచేసే అటువంటిది ఆర్టిజన్ కార్మికులే అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు ప్రధానంగా గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, మమ్మల్ని కన్వర్షన్ చేయలేదు, మాకు ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, దాంతో మేము ఎరియర్ రూపంలో నష్టపోయినాము. అదేవిధంగా మాకు వర్తించాల్సినటువంటి సర్వీస్ రూల్స్ కూడా వర్తించలేదు. దీంతో మా కుటుంబాలు మేమంతా ఆర్థికంగా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి ఉంది. కన్వర్షన్ చేయటం వలన ప్రభుత్వం మీద కానీ యాజమాన్యం మీద కానీ ఎట్లాంటి భారం పడటం లేదు అని చెప్పి అన్ని సంఘాలు ఈరోజు జేఏసీగా ఏర్పడి దీక్ష చేస్తూ ఉన్నారు. ఆర్టిజన్ కార్మికులందరికీ విద్యా అర్హతను బట్టి కన్వర్షన్ కల్పించాలని చెప్పి ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈరోజు మూడో రోజు దానికి సంబంధించినటువంటి జేఏసీ నాయకులు మల్లయ్య గారు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి కార్మికులు అందరూ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఎందుకు మీరే ఆందోళన చేస్తా ఉన్నారు, ప్రభుత్వం మీద ఏం డిమాండ్లు పెట్ట పెట్టబోతా ఉన్నారు, ఎప్పటిదాకా ఈ కార్యక్రమాన్ని కొనసాగించబోతా ఉన్నారు, ఆ తర్వాత మీ ఫర్దరు భవిష్యత్తు కర్తవ్యాలు ఏంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసం ఈ జెన్కోలో ఉండే అటువంటి ఆ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ జెన్కో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసే అటువంటి సిలివేరు మల్లయ్య గారు ఇక్కడ ఈ దీక్షలో కూర్చొని ఉన్నారు. మల్లయ్య గారిని అడుగుదాం. మల్లయ్య గారు, మీరు ఎందుకు ఈ ఆందోళన పోరాటం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నారు, ప్రభుత్వం దృష్టికి మీరు ఏం తీసుకుపోవాలనుకుంటా ఉన్నారు, ఈ విషయాలన్నీ తెలియజేయండి.
నా నమస్తే అన్న. మేము దాదాపు విద్యుత్ శాఖకు సంబంధించి నాలుగు డిపార్ట్మెంట్ లోపల దాదాపు ఆర్టిజన్ కార్మికులము ఇరవై మూడు వేల చిల్లర, అప్పుడు మాకు ఇరవై మూడు వేల మంది చిల్లరగా ఆర్టిజన్ కార్మికులుగా గుర్తించింది. దీంట్లో ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ట్రాన్స్కో, జెన్కో ఈ నాలుగు డిపార్ట్మెంట్లకు సంబంధించి మమ్మల్ని అందరినీ గుర్తించి మాకు అప్పుడు ఫస్ట్ రోజు ఇచ్చిన ఆర్డర్ వేరు, రెండో రోజు ఇచ్చిన ఆర్డర్ వేరు, రెండో రోజు ఇచ్చిన ఆర్డర్ వేరు, మళ్ళీ మాకు మార్చి స్టాండింగ్ ఆర్డర్ అనేది ఇచ్చింది. ఆ స్టాండింగ్ ఆర్డర్ ప్రకారం ఏదైతే ఈ విద్యుత్ శాఖకు సంబంధించిన వ్యక్తి ఏదైతే యాజమాన్యం ఇచ్చిందో ఆ యాజమాన్యం కూడా మాకు ఐదు సంవత్సరాల వరకు స్టాండింగ్ ఆర్డర్ను మారుస్తూ మాకు గ్రేడ్ చేంజ్ చేయాలి. ఐదు సంవత్సరాలు గడిచి దాదాపు ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏడు సంవత్సరాలైనా కూడా వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన దాన్ని తుంగలో తొక్కేసిండ్రు. దానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలలో అన్ని సంఘాలను కలుపుకొని అందరము ఈ ఆర్టిజన్ కార్మికులకు జరుగుతున్న అన్యాయంపై మేము అన్ని సంఘాలను కలిసినప్పుడు కొన్ని సంఘాలు రాలేదు. కొన్ని సంఘాల ఆధ్వర్యం లోపల C I two, A I two, fifteen thirty five, engineer association, మా డిప్లొమా అసోసియేషన్, బీసీ సంఘాల నాయకులతోటి కొన్ని సంఘాలతోని తెలంగాణ ఆర్టీసీ ఆర్టిజన్ జేఏసీ అని ఏర్పాటు చేసుకొని మా ప్రధానమైన సమస్య ఏంటిదంటే ప్రధానమైన సమస్య ఏంటంటే మమ్మల్ని కన్వర్షన్ చేయాలి. కన్వర్షన్ చేయడం వల్ల ప్రభు ప్రభుత్వం మీద కానీ యాజమాన్యం మీద కానీ ఒక రూపాయి బెనిఫిట్ పడది. ఇది పడకుండా చేయాలనేది మా ఉద్దేశం. మేము ఎన్నిసార్లు చేసినా కూడా విన ఎన్నిసార్లు చేసినా కూడా యాజమాన్యం పట్టించుకోలేదు. దానికి వ్యతిరేకంగానే తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి ఆర్టిజన్ కార్మికులు అన్ని కొన్ని సంఘాలను కలిసి వచ్చే సంఘాలను కలుపుకొని ఒక జేఏసీగా ఏర్పడి ఫస్ట్ ఎస్పీడీసీఎల్ లోపల మహాధర్నా చేపట్టినాం. అయినా యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ స్పందించలేదు. రెండోసారి ఏదైతున్నదో ఎన్పిడిసిల హన్మకొండలో ఉన్నటువంటి ఎన్పిసి ఎన్పిసిడిఎల్ ఆఫీస్లో కూడా దాని ముందర కూడా మేము ధర్నా చేపట్టడం జరిగింది. అప్పుడు కూడా స్పందించలేదు. తర్వాత ఇందిరా పార్క్ దగ్గర కూడా మహాధర్నా ఏర్పాటు చేసినాం. అప్పుడు కూడా దాన్ని కూడా ఇంకా యాజమాన్యం కానీ ప్రభుత్వం స్పందించలేదు. అలాగే మీ దశల వారి కార్యక్రమాలు ఏంటంటే ఈ నెల ఇరవై తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు వరకు రిలే నిరాహార దీక్షలు. తర్వాత మా కార్యాచరణ ప్రకటిస్తుంది రాష్ట్ర కమిటీ. రాష్ట్ర కమిటీ ప్రకటించిన ప్రకారం మేము ఈ కేటీపీపీ లోపల అన్ని సంఘాలు అన్ని అన్ని సంఘాలు ట్రేడ్ యూనియన్లు కానీ కుల సంఘాలు కానీ అన్ని కలిసి ఒక జేఏసీగా ఇక్కడ మిత్రుడు అల్లం ఓదేరు కన్వీనర్గా వీరెల్లి రాజు అని వారి నాయకత్వం లోపల కేటీపీపీ లోపల మేము రిలే నిరాహార దీక్షలు ప్రారంభించినాం. మా వల్ల ప్రభుత్వానికి కానీ యాజమాన్యానికి కానీ ఒక వన్ ఒక రూపాయి కూడా పడది. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు కూడా వారికి వచ్చిన రిప్రజెంటేషన్ లోపల ఎవరెవరు ఏ రిప్రజెంటేషన్ ఇస్తారో దానికి ఎంత ఆర్థిక భారం పడుతుంది, ఆర్థిక భారం పడని సమస్యలేవి, ఆ సమస్యల మీద కూడా మనకు తెలియజేయమని తెలియ తెలిసినట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ అది. మేము ఏమంటున్నామంటే మేము ఫస్ట్ ఎప్పుడైతే ఎక్కినామో మాకు సీఎల్గా ఉన్నప్పటి నుండి కూడా మాకు గ్రాట్యుటీ ఇవ్వాలి. ఎందుకంటే మేము ఆర్టిజన్ ఎక్కినప్పటి నుండి దాదాపు కేవలం ఒక దండేసి పంపించింది తప్ప ఎలాంటి బెనిఫిట్ రాలేదు, ఎలాంటి బెనిఫిట్ రాలేదు. కాబట్టి మాకు ఖచ్చితంగా కన్వర్షన్ ఇచ్చుకుంటూ ఏదైతే రెగ్యులర్ ఉద్యోగులకు ఏ మాదిరిగా బెనిఫిట్స్ లభిస్తారో బెనిఫిట్స్ లభించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాకు ఈ మన ఓఎన్ఎం స్టాఫ్కి అయితే ఏ రకంగానైతే అన్ని సౌకర్యాలు ఉన్నాయో లీవ్స్ కానివ్వండి, మెడికల్ మెడికల్ కానీ మెడికల్ పాలసీ కూడా మాకు ఆరు లక్షల వరకే పరిమితం ఉన్నది. దానివల్ల కూడా ఇబ్బంది పడే మెడికల్ కూడా జనుకోల చేస్తున్న రెగ్యులర్ ఉద్యోగి మాదిరిగా మాకు మాకు కూడా అన్లిమిటెడ్ క్రెడిట్ కార్డు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇలాగే సెలవుల విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా రెగ్యులర్ ఉద్యోగస్తులకు ఏ మాదిరిగా వస్తుందో మాకు ఆ మాదిరిగా వర్తించాలని కోరుకుంటున్నాం. మేము దశల వారీగా పోరాటం చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ స్పందించి మా జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో మా జేఏసీ నాయకులకు చర్చలు పిలిచి మా మేము న్యాయమైన కోరికను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాం. ఒకవేళ మీరు స్పందించని ఎడల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్ కార్మికులు ఎంతమంది ఇరవై మూడు వేల మంది కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఆ ఇరవై మూడు వేల మంది కుటుంబాలతోని లాస్ట్ ఫైనల్గా విద్యుత్ సౌధ ముట్టడిస్తాం. అప్పటికి కూడా స్పందించని ఎడల మేము అమర నిరాహార దీక్ష చేయడానికి కూడా ఈ జేఏసీ నాయకులు కూడా మాకు మంచి అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు. వాళ్లకు చట్టాలు కానీ అన్నిటి మీద అవగాహన ఉన్న నాయకులు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా పాల్గొంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ మీడియా వారికి ధన్యవాదాలు తెలుపు ముగిస్తున్నాను సార్.